తెలంగాణ హైకోర్టు ఆదేశాలతో రెండు తెలుగు రాష్ట్రాల్లోని పన్నెండు వందల మంది మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఎంపీహెచ్ఏల ఉద్యోగాలు తొలగనున్నాయి. ఎంపీహెచ్ఏ రెండు వేల రెండు వివాదంలో జీవో పన్నెండు వందల ఏడు ద్వారా ఒప్పందం విధానంలో చేరిన వారిని విధుల నుంచి తప్పించాలని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ ప్రజారోగ్య శాఖను ఆదేశించింది. ఈ మేరకు ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు వెలువరించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అర్హతల వివాదంలో తొలగించిన పన్నెండు వందల మందిని జీవో పన్నెండు వందల ఏడు ద్వారా తిరిగి ఒప్పంద విధానంలోకి తీసుకోవడం చెల్లదని ఇటీవల తెలంగాణ హైకోర్టు తీర్పు ఇచ్చింది. మూడు నెలల్లోగా అర్హులతో జాబితా సిద్ధం చేసి నియామక ప్రక్రియ చేపట్టాలని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలను ఆదేశించింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల రెండులో జారీ చేసిన నోటిఫికేషన్ను అనుసరించి రెండు వేల మూడు నుంచి ఒప్పంద విధానంలో ఎంపీహెచ్ఏలు విధుల్లో చేరారు. జిల్లా సెలక్షన్ కమిటీలు నిర్వహించిన రాత పరీక్షల ఆధారంగా వీరిని ఎంపిక చేసి మెరిట్ జాబితా ప్రకారం పోస్టులు ఇచ్చారు. ఆ తర్వాత అర్హతలు, మెరిట్ జాబితాల విషయంలో సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాల మేరకు వీరిని రెండు వేల పన్నెండులో విధుల నుంచి తప్పించారు. ఆనాటి మంత్రివర్గ ఉపసంఘం సిఫారసుల మేరకు విధుల నుంచి తప్పించిన వారిని రెండు వేల పదమూడులో పన్నెండు వందల ఏడు జీవో ద్వారా తిరిగి విధుల్లోకి తీసుకున్నారు. దీనిపై మళ్లీ న్యాయ వివాదం తలెత్తగా గత వారం తెలంగాణ హైకోర్టు తుది తీర్పు వెలువరించింది. నియామకాల విషయంలో ఆనాటి అధికారుల గందరగోళ నిర్ణయాలకు తాము రోడ్డున పడ్డామని ఎంపీహెచ్ఏలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం కలగజేసుకుని న్యాయం చేయాలని కోరుతున్నారు. సుప్రీంకోర్టును ఆశ్రయించే యోచనలో ఉన్నట్టు తెలిపారు.